Herbal Neem Dhoop Stick నా లాస్ట్ ప్రొడక్ట్ ఈ రోజు, రైట్. ఈ ధూప్ స్టిక్ కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంతకుముందు నేను చెప్పడం మర్చిపోయాను, మన శ్రీ తులసి అగరబత్తిలో నీమ్ అనేది ఉండడం వల్ల దీన్ని మస్కిటో రిపెలెంట్ కూడా మనం వాడుకోవచ్చు. అంటే ఎవరైతే ఇంట్లో సిటీస్ లో కొంచెం తక్కువ ఉంటాయి, ఊర్లలో కాస్త దోమలు ఎక్కువగా ఉంటాయి, ఏమైనా పక్కన చెట్లు ఉన్నప్పుడు, పక్కన చెరువులు ఉన్నప్పుడు దోమలు ఎక్కువగా ఉంటాయి, రైట్. సో అలాంటి దోమలు ఉన్నప్పుడు కూడా, అంటే ఇదే పూర్తిగా వాడమని చెప్పట్లేదు నేను, ఆ ఆల్అవుట్స్ వాడి ఆల్అవుట్స్ వాడి ఆ పొగని పీల్చడం వల్ల కూడా మనకు రెస్పిరేటరీ సమస్యలు వస్తున్నాయి. కొంతమంది మస్కిటో కాయిల్స్ వెలిగిస్తున్నారు. రీసెంట్ గా వచ్చినటువంటి పేపర్ కటింగ్ మనం చదివినట్టయితే, రీసెంట్ గా ఒక వన్ టూ మంత్స్ బ్యాక్ వచ్చినటువంటి పేపర్ లో న్యూస్ చదివితే, ఆ మస్కిటో కాయిల్ యొక్క పొగ మస్కిటో కాయిల్ యొక్క పొగ పీల్చి ఏడుగురు చిన్న పిల్లలు చనిపోయినరండి. ఎంత సాడ్ న్యూస్ ఇది, ఎంత సాడ్ న్యూస్ ఇది. మస్కిటో కాయల యొక్క పొగ పీల్చి ఏడుగురు చిన్న పిల్లలు చనిపోయినరు. It is it was paper news before two months. How dangerous products we are consuming in our home, how much responsible we are towards our family. Please understand friends, please understand. So try to use I M C brand, try to promote I M C brands, save lives. So next I M C neem dhoop stick. So మనం తులసి అగరబత్తిని మనము దోమలు ఉన్న ప్లేస్ లో మీరు వెలిగిస్తే ఆ దోమలు కూడా బయటకు వెళ్ళిపోతాయి, ఎందుకంటే ఇందులో నీమ్ ఉంది, ఆ మస్కిటో రిపెలెంట్ లక్షణాలు ఉన్నాయి అందులో, కాబట్టి దాన్ని వాడుకోవచ్చు. సో దీన్ని మీరు మస్కిటో రిపెలెంట్ కూడా వాడుకోవచ్చు. So next neem dhoop stick, neem dhoop stick ఇందులో నీమ్ పౌడర్ కలపడం జరిగింది. క్యాంఫర్ ఆయిల్ అంటే మనకు ఏంటంటే కర్పూరం, కర్పూరం ఆయిల్ కలపడం జరిగింది. సిట్రోనెల్లా ఆయిల్ అంటే ఇది ఒక సిట్రస్ కు సంబంధించినటువంటి ఒక గడ్డి జాతి మొక్క. సో ఇది చాలా మంచి హోలీ ప్లేసెస్ లో వాడుతూ ఉంటారు. ఈ అగరబత్తీలు, ఈ సోప్స్ మెటీరియల్, పర్ఫ్యూమ్ మెటీరియల్ దీన్ని వాడుతూ ఉంటారు సిట్రోనెల్లా ఆయిల్ ని. దాన్ని కూడా ఈ ధూప్ స్టిక్స్ లో కలపడం జరిగింది. నెక్స్ట్ జాస్ పౌడర్, ఇదేంటంటే ఒక స్టిక్కీ మెటీరియల్ గా ఉంటుంది. ప్లస్ ఇది కూడా ఈ అగరబత్తి సోప్స్ మెటీరియల్స్ లో వాడతారు. స్టిక్కీ మెటీరియల్ గా ఉపయోగపడడానికి, అది అతుక్కోవడానికి, ప్లస్ దానికి మంచి లక్షణాలు, పర్ఫ్యూమ్స్, నేచురల్ పర్ఫ్యూమ్స్ తీసుకురావడానికి జాస్ పౌడర్ ని కలపడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి ఇంగ్రీడియంట్స్ నీమ్ పౌడర్, క్యాంఫర్, తర్వాత సిట్రోనెల్లా, తర్వాత జాస్ పౌడర్ ఇంగ్రీడియంట్స్ తోటి మనకి నీమ్ ధూప్ స్టిక్ అనేది తయారు చేయడం జరిగింది, రైట్. సో దీని బెనిఫిట్ మనము గమనిస్తే, మస్కిటో కాయలు ఆల్రెడీ ఇక్కడ పేపర్ కటింగ్ పెట్టేశారు, వెరీ గుడ్, చాలా స్పీడ్గా ఉన్నారు, రైట్. నాగమల్లు గారు very good sir, thank you. Next చూడండి, it creates a positive holy happy peaceful atmosphere. మనం అగరబత్తి వెలిగించిన ఒక మనం ధూప్ స్టిక్స్ కూడా వాడుతూ ఉంటామండి. డిఫరెంట్ డిఫరెంట్ యొక్క ధూప్ స్టిక్స్ మనం వారంకోసారి, వారానికి రెండు సార్లు మనం వెలిగిస్తూ ఉంటాం మన ఇళ్ళల్లో. సో ఆ ధూప్ స్టిక్స్ ప్లేస్ లో కూడా మన ధూప్ స్టిక్స్ ని వాడండి, ఐఎంసీ కంపెనీ యొక్క ధూప్ స్టిక్స్ ని వాడండి. ఫస్ట్ మనం అది వెలిగించినప్పుడు మనం అక్కడ హ్యాపీగా స్ట్రెస్ ఫ్రీ అవ్వాలి మనం. అది పీలుస్తున్నప్పుడు ఏంద్రా బాయ్ ఈ స్మెల్ ఎక్కువ వస్తుంది, అది తీసుకెళ్ళి అక్కడ పెట్టు అనే రకంగా ఉండకూడదు ఆ స్మెల్. ఇది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. సో మన ఈ నీమ్ దీప్ స్టిక్స్ ఒకసారి వెలిగించి చూడండి, ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ లో ఉన్నటువంటి ఒక ఫీలింగ్ ని నేచురల్ గా ఇది మనకు జనరేట్ చేస్తుంది. Next eco friendly, carbon free. చూడండి ఎంత గొప్ప విషయం. ఇంతకుముందు చెప్పాను కదా, ఆ పాలీ కార్బన్స్ మనం ఇన్హేల్ చేయడం వల్ల మనకి ఎన్ని సమస్యలు వస్తున్నాయో నేను చెప్పాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్, ఆల్రెడీ అందరూ విన్నారు. సో ఆ పాలీ కార్బన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాలీకార్బన్ ఫ్రీ ప్రొడక్ట్ మనకి ఆ మెటీరియల్స్ మన యొక్క ధూప్ స్టిక్స్ లో కలపలేదు. అంటే ఎంత జాగ్రత్త తీసుకున్నారు కంపెనీ వాళ్ళు మన హెల్త్ గురించి. Next many illness and save yourself family from malaria, dengue. ఎందుకు క్యాంఫర్ ఆయిల్ ఇందులో ఉంది కాబట్టి, నీమ్ ఉంది కాబట్టి, ఇది మస్కిటో రిపెలెంట్ గా ఉపయోగపడుతుంది కాబట్టి డెంగ్యూ మలేరియాకి ఉపయోగపడే దోమల్ని తరిమి కొట్టడంలో ఇది అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. నీమ్ ధూప్ స్టిక్ ఆల్రెడీ మేము వాడాము, టెస్ట్ చేసాము, it is working excellent. ఓకేనా. Next when it burns it purifies your home and negative ఎనర్జీని రిమూవ్ చేస్తుంది. చూడండి, ఎప్పుడైతే మనము కొంతమంది ఆ ఇంటికి వెళ్ళగానే మనకు అరే అబ్బాయి చాలా ఒక మంచి ఇంటికి వచ్చాము, ఒక ప్లెజెంట్ మనకు ఒక ఫీల్ జనరేట్ అవుతుంది, అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఆరా అనేది సప్లై అవుతా ఉంటుంది. కొంతమంది మనం ఇంట్లో ఉన్నప్పుడు మనం మనం ఫీల్ అవుతూ ఉంటాం నెగిటివ్ ఎనర్జీ, డిసప్పాయింట్మెంట్, ఎప్పుడు లేజీ మూడు, ఎప్పుడు నిద్ర మూడు, రైట్. సో ఇలాంటి మనం అనుకున్నవి జరగకపోవడము, ఒక క్రియేటివ్నెస్ అనేది లేకపోవడము, ఒక హ్యాపీగా వర్క్ లో ఇన్వాల్వ్ కాకపోవడము, ఇదంతా కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయింది మన ఇంట్లో. ఆ నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేయడానికి నేచురల్ గా ఈ ధూప్ స్టిక్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది, right. Next it relieves stress, depression and anxiety. ఎప్పుడైతే ఈ యొక్క స్మెల్ మీరు పీల్చుకుంటున్నారో, ఈ యొక్క ధూప్ స్టిక్ ని వెలిగించిండ్రో, నేచురల్ గానే స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుంది, రైట్. హ్యాపీ మూడ్ లోకి వెళ్ళిపోతారు, హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ అనేది మనకి నీమ్ ధూప్ స్టిక్స్ లో ఉన్నాయి. ఇందులో నీమ్ పౌడర్ అనేది కలిపినరు, ఆల్రెడీ చెప్పాను, ఇది మస్కిటో కాయిల్స్ కి రీప్లేస్మెంట్ గా మీరు వాడుకోవచ్చు. అంటే ఇది చూడండి, it is not the purpose of the company. Mosquito repellent కోసమే నీమ్ ధూప్ స్టిక్స్ ని కంపెనీ తయారు చేయలేదు, ఫస్ట్ అర్థం చేసుకోండి. బట్ ఇది one of the benefit, one of the benefit పని చేస్తుంది, టెస్టెడ్, ప్రూవ్డ్. సో యూస్ చేసుకోండి. మీ ఊర్లో ఒక స్ట్రాంగ్ దోమలు ఉన్నాయనుకోండి, మనం ఏం చేస్తామంటే దోమలు ఫస్ట్ మామూలుగా వచ్చినప్పుడు ఆల్ అవుట్ పెడతాం ఒక డోస్ తోటి, అవి దానికి అలవాటు పడతాయి. తర్వాత ఇంకా స్ట్రాంగ్ డోస్ పెడతాం, గుడ్ నైట్లు, తర్వాత అలవాటు పడతాయి. తర్వాత ఆయుర్వేదిక్ రిపెలెంట్లు పెడతాం, వాటికి అలవాటు పడతాయి. అవి కూడా వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ పెంచుకుంటున్నాయి. సో కొన్ని స్ట్రాంగ్ దోమలకు పని చేయట్లేదు సార్ అంటే దానికి మనం ఏం చేస్తాం? It is not made for mosquito repellent man, it is a dhoop stick, right? But it is also working for that concern also. So దానికోసం వాడు అంతేగాని స్ట్రాంగ్ దోమలు మా ఊర్లో ఉన్నాయంటే మేమేం చేయాలి, కంపెనీకి రికమెండ్ చేద్దాము స్ట్రాంగ్ కెమికల్స్ కలపమని. నో, వద్దు, మనకు అలాంటి కెమికల్స్ వద్దు, మనకు నేచురల్ కావాలి. ఓకేనా, ఫైన్. నెక్స్ట్ తొందరలో ఆ ప్రోడక్ట్స్ కూడా మన కంపెనీ లాంచ్ చేస్తారు, we will wait for that. So next రిపెలెంట్ గా పనిచేసింది. చూడండి, ఇలా క్యాంఫర్ ఆయిల్ కలిపినరు. ఈ క్యాంఫర్ ఆయిల్ అనేది అంటే కర్పూరం తోటి తయారు చేసినటువంటి ఆయిల్ అనేది రెస్పిరేటరీ రిలీఫ్ కి పనిచేస్తుంది. చూడండి, బయట ఉన్నటువంటి ధూప్ స్టిక్స్ రెస్పిరేటరీ సమస్యల్ని క్రియేట్ చేస్తే మన దగ్గర ఉన్నటువంటి ధూప్ స్టిక్స్ రెస్పిరేటరీ ట్రాక్ట్ కి రిలీఫ్ ఇస్తుంది. ఎంత అగెనెస్ట్ అండి, ఎంత అగెనెస్ట్ అండి, right madam. So next anti inflammatory, right, irritation ని తీసేస్తుంది ఈ dhoop sticks. Next mental clarity, ఒక పీస్ఫుల్నెస్ ఇస్తుంది. నీ ముందు యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది, ఇన్సెక్ట్ రిపెలెంట్ గా పనిచేస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి చూడండి క్యాంఫర్ ఆయిల్ లో. Next citronella oil, insect repellent. ఇది కూడా చూడండి, మూడు మూడు ఇక్కడ ఉన్నటువంటి మూడు ఇంగ్రీడియంట్స్ కూడా ఇన్సెక్ట్ రిపెలెంట్ గా పనిచేస్తున్నాయి కాబట్టి ఇది మస్కిటో రిపెలెంట్ గా పనిచేస్తుంది. Observe this point. ఊరికే చెప్పట్లే, ఆ ఇంగ్రీడియంట్ లో ఆ నేచర్ ఉంది, రైట్? ఆ ఇంగ్రీడియంట్ లోనే ఆ నేచర్ ఉంది. ఏదో ఇది పనిచేస్తుందని చెప్పేసి మాటలు చెప్పి ప్రోడక్ట్లు అమ్మే రకం కాదు మనం. It contains that capacity, that ingredients contains that capacity. Observe this point. Next room de deodorizer గా పనిచేస్తుంది. ఓ రూమ్ ఫ్రెష్ తీసుకొస్తారు, కొడతా ఉంటారు. Full of toxins, full of chemicals, full of polycarbons. So ఇది నేచురల్ డియోడరైజర్ గా పనిచేస్తుంది. Use it. Relief from anxiety and stress నుంచి రిలీఫ్ చేస్తుంది. యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ని కలిగి ఉంది. హెడ్ ఏక్ ని నేచురల్ గా రిలీఫ్ చేస్తుంది సిట్రోనెల్లా ఆయిల్. చూడండి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మన ధూప్ స్టిక్స్ ద్వారా. జాస్ పౌడర్ ఉంది ఇందులో, నేను ఆల్రెడీ చెప్పాను, ఒక బైండింగ్ సబ్స్టెన్స్ గా వాడతారు దీన్ని. అట్లాగే ఇది మెడిటేషన్ అండ్ రిలాక్సేషన్ కి ఈ జాస్ పౌడర్ ని ఆ ధూపం లాగా వేస్తారు మెడిటేషన్ సెంటర్స్ లోపల. దాన్ని మన ప్రోడక్ట్ లో వాడడం జరిగింది. అరోమా థెరపీలో వాడతారు దీన్ని, ఎయిర్ ప్యూరిఫికేషన్ లో వాడతారు దీన్ని, ఇన్సెక్ట్ రిపెలెంట్ గా వాడతారు దీన్ని. జాస్ పౌడర్ కి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మన ఈ నూమ్ డీప్ స్టిక్స్ ద్వారా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ లో నేను మీకు డీటెయిల్ గా ఇన్ డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటున్నాను. So thank you very much for this opportunity. ఈ ప్రోడక్ట్స్ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు అవకాశం ఇచ్చినందుకు.
Healthy, wealthy life with I M C.